Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే somavaram, అలానే vasantha panchami కనుక intlo ఈ కూర పొరపాటున కూడా vandakudadhu. kadani vandina thinna గండం తప్పదు. 7 జన్మల పాపాలు పట్టి పీడిస్తాయి, kastalu thappavu. సంవత్సరమంతా కూడా ధనానికి లోటు అనేది తప్పకుండా వస్తుంది. అయితే Repu vasantha panchami. ఈ vasantha పంచమినే శ్రీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ vasantha panchami రోజున intlo ఈ కూరను వండకూడదు. మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో intlo కొన్ని రకాల కూరలు వండకూడదు. అవి కూరగాయలు అయినా సరే కొన్ని రకాల కూరగాయలను కూడా వండకూడదు. చాలామంది ఈ కూరను వండకూడదు అంటే కేవలం మాంసాహారం ఏమో అనుకుంటూ ఉంటారు. కానీ దానితో పాటు కొన్ని రకాల కూరగాయలను సైతం తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే vasantha panchami రోజున మనం కొన్ని కూరలను వండకూడదు, తినకూడదు. అయితే ఈ కూరలు వండి తినటం వల్ల దోషాలు పట్టి పీడిస్తాయి అని, మనం ఏది చేసినా కలిసి రాదు అని, లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం తగ్గిపోతుంది అని శాస్త్రవచనం. పూర్వకాలం నుంచి ఎన్నో రకాల శాస్త్ర నియమాలను పాటిస్తూ వచ్చేవారు. ఈ రోజుల్లో శాస్త్ర నియమాలను పాటించడం చాలా తక్కువగా అయిపోయింది. కానీ vasantha panchami చాలా పవిత్రమైనటువంటిది. vasantha panchami రోజున చదువుల తల్లి అయినటువంటి, జ్ఞానానికి ప్రతిరూపంగా పిలుచుకునేటటువంటి శ్రీ సరస్వతీ మాత యొక్క పుట్టినరోజు, అంటే సరస్వతీదేవి జన్మించినటువంటి రోజునే మనం ఈ యొక్క vasantha పంచమిగా జరుపుకుంటూ ఉంటాము. అమ్మవారు ఉద్భవించిన తర్వాతే సృష్టిలో ఒక శబ్దం అనేది వినపడింది అని, జ్ఞానం అనేది వృద్ధి చెందింది అని శాస్త్రవచనం. అందువల్ల ఆ యొక్క తల్లి అనుగ్రహం అనేది ఉంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని, జ్ఞానవంతులుగా ఎదుగుతారు అని శాస్త్రం చెబుతూ ఉంది. ఈ యొక్క లక్ష్మి అంటే సరస్వతీ మాత యొక్క అనుగ్రహం అనేది ఉంటే తప్పకుండా ఈ చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. పిల్లలు చెప్పినట్టుగా బుద్ధిగా వింటారు, అలానే బాగా చదువుతారు. అలానే దాంపత్య జీవితంలో కూడా kastalu ఉండవు. దాంపత్య జీవితంలో ఉండేటటువంటి చిన్న చిన్న చిరాకు పరాకు వంటివి కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజు vasantha panchami అంటే ఆహ్లాదకరమైనటువంటి వసంత ఋతువుతో ప్రారంభమయ్యేటటువంటి రోజు. ఈ రోజు అద్భుతమైనటువంటిది కనుక ఈ రోజున పొరపాటున కూడా intlo ఈ కూరను వండకూడదు. ముఖ్యంగా ఈ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సరస్వతీమాత యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే ఖచ్చితంగా vasantha panchami రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. intlo ధూపం వేయాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి స్నానం ఆచరించాలి. ఆ తరువాత పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులు కానీ లేదా తెలుపు రంగులో ఉండే శుభప్రదమైనటువంటి ఉతికినటువంటి దుస్తులను కానీ వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అయితే ఈ vasantha panchami రోజున ఇలా మనం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజున ఇలాంటి నియమాలను పాటించాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపును వేసుకొని స్నానం ఆచరించి పసుపు లేదా తెలుపు రంగు దుస్తులను అవి కూడా పరిశుభ్రంగా ఉండాలి, చినుగులేమి లేకుండా ఉండాలి, వాటిని ధరించాలి. నలుపు నీలిరంగు వస్త్రాలను మాత్రం ధరించకూడదు. ఎందుకంటే అవి శని భగవంతునికి ఇష్టమైనటువంటివి. వాటిని వేసుకోవటం వల్ల గ్రహాల యొక్క దోషాలు తగిలే అవకాశం ఉంటుంది కనుక వాటిని పొరపాటున కూడా. తరువాత అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉత్తరం దిక్కున ఒక పీఠం ఏర్పాటు చేసి ఆ పీఠం పైన అమ్మవారి యొక్క పటాన్ని ఏర్పాటు చేయాలి. తర్వాత పీటకు పసుపుని రాసి అమ్మవారి యొక్క పటం లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. తరువాత అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం వీలు ఉంటే విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయండి, లేదా అమ్మవారి పటానికి పసుపు కుంకుమను అలంకరించండి. ఆ తరువాత అమ్మవారి ముందు తమలపాకులు పెట్టి తమలపాకులో పసుపు గణపతిని అంటే పసుపు గణపతిని తయారు చేసి తమలపాకులో పెట్టి అక్షింతలు ఎర్రని పుష్పాలతో పూజించండి. తర్వాత అమ్మవారికి మాత్రం పసుపు రంగు పళ్ళు, పసుపు రంగు స్వీట్స్, పసుపు రంగులో ఉండే పుష్పాలు లేదా తెలుపు రంగులో ఉండే పుష్పాలను సమర్పించండి. అవి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటివి. అలానే అమ్మవారి ముందు ఒక రాగి చెంబుని ఉంచి అందులో కొన్ని నీటిని పోసి ఆ నీటిపైన మన చేతిని మూతలాగా పెట్టి ఏదైనా అంటే అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని స్తోత్రాన్ని జపించాలి. తరువాత ఆ నీటిని పిల్లలకి తాగించండి. ఇలా చేస్తే వారి యొక్క జ్ఞానం రెట్టింపు అవుతుంది, బుద్ధి బలం అధికంగా పెరుగుతుంది, వారికి ఎలాంటి కష్టం ఉండదు, చదువులో ముందందులో ఉంటారు. చదువు విషయంలో కానీ ఇంకా జ్ఞానం విషయంలో కానీ వారికి ఎలాంటి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచామృతాలను నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి అటుకులు, బెల్లాన్ని లేదా చలిమిడిని నైవేద్యంగా పెట్టి అమ్మవారిని నమస్కరించుకోండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా ధనధాన్యాలకి లోటు ఉండదు. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ భర్త చెప్పినట్లుగా వింటారు. అంటే వారు కూడా చెడు దారిల్లో వెళ్ళేవారైనా మంచి దారిల్లోకి వస్తారు అని శాస్త్రవచనం. ఇలా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి.
vasantha panchami రోజున ఎట్టి పరిస్థితుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం, పాలు, పెరుగు, పంచదార వంటి శుభప్రదమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను, దొడ్డు ఉప్పు వంటి వాటిని ఎవరికైనా దానంగా ఇవ్వటం వంటివి చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క vasantha panchami రోజున intlo మాంసాహారాన్ని అస్సలు తినకూడదు, వండకూడదు. అంటే చేపలు, గుడ్లు, చికెను మొదలైనటువంటి మాంసాహారానికి చెందినటువంటివి వండకూడదు. ముఖ్యంగా ఈసారి vasantha panchami కొన్ని అరుదైనటువంటి అద్భుత యోగాలతో కలిసి వచ్చింది. తద్వారా intlo పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. కాదని వండినా thinna kastalu thappavu. ముఖ్యంగా ఈ మాంసాహారంతో పాటు మరికొన్ని కూడా intlo vandakudadhu. అంటే ముల్లంగి కానీ, లేదా intlo కొన్ని అంటే శాస్త్రపరంగా ఉల్లి, ముల్లంగి, వెల్లి వంటి వాటిని కొన్ని శుభప్రదమైనటువంటి రోజులలో తినకూడదు, వండకూడదు అని శాస్త్రం చెబుతూ ఉంది. కనుక ఈ యొక్క ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి vasantha panchami రోజున intlo ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని వండినా thinna kastalu, దరిద్రాలు పట్టి పీడిస్తాయి, వెంటాడుతాయి అని శాస్త్రం చెబుతుంది. ఇక vasantha panchami రోజున పొరపాటున కూడా వీటిని వండకూడదు, తినకూడదు. తెలుసుకున్నారు కదా, vasantha panchami రోజున ఈ నియమాలు పాటించి intlo ఈ కూరను వండకపోతే ఇక మీకు ఖచ్చితంగా kastalu అనేవి ఉండవు. సంవత్సరం అంతా కూడా డబ్బు కలిసి వస్తుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. సిరి సంపదలు తప్పకుండా కలుగుతాయి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.